హలో ఫ్రెండ్స్, అందరికీ సండే రోజు కొత్త స్టాక్ వచ్చింది. శ్రావణ మాసం కదా, మా అమ్మాయి కొత్త స్టాక్ తెప్పించింది పట్టు చీరలు.
పట్టుకోక
ఈ వెంకటగిరి, పోచంపల్లి, గద్వాల్, మరి సీకో గద్వాల్ మరియు చీరాల స్పెషల్ శారీస్.
సీకో గద్వాల్. ఏమేం చెప్పావు?
వెంకటగిరి, ధర్మవరం, సీకో గద్వాల్, పోచంపల్లి పట్టు చీరలు, కుప్పడం పట్టు చీరలు తెప్పించడం జరిగింది.
ధర్మవరం, సీకో గద్వాల్, కుప్పడం.
మీకు రకరకాల ప్రాంతాలను తెప్పించారు కాబట్టి మన సబ్స్క్రైబర్ల కోసం అంతా బయట అమ్ముతున్నారు, టౌన్లో అమ్ముతున్నారు అంటున్నారు. నా జీవితం ఎలా మలుపు తిరగాలని కోరుకున్నా కానీ ఎలా మలుపు తిరిగింది అయితే నేను అనుకోవాలి. కూలింగ్ షాప్ అన్నాను, ఏందేందో పెట్టాలనుకున్నాను, ఆఖరికి అన్నీ అయిపోయి ఈ బండి మీద, పల్సర్ బండి మీద చీరలు తీసుకుపోయి ఈ చీరలు అమ్ముకొని రమ్మని మా అమ్మాయి నాకైతే పార్సల్ కట్టి పెట్టింది. నేను డోర్ టు డోర్ కొత్త స్టాక్.
కొత్త స్టాక్ ఈరోజే వచ్చింది. సో నేనేం చేస్తానంటే కొత్త స్టాక్ని మా నాన్నకి చెప్పా, సరే ఈ పని చేస్తానమ్మా నేను మన ఊర్లో వాళ్ళకి అమ్మేసి వస్తాను అన్నాడు. కానీ నేను అనేది ఏంటంటే ఇవి ఊర్లో వెళ్తున్నారు, ఒకవేళ వాళ్ళు సాయంత్రం లోపు ఇంకా మా నాన్న అమ్మలేకపోతే స్టాక్ ఉంటుంది మన దగ్గర. మీరు ఇమీడియట్గా వీడియో చూసినామంటే పైన నెంబర్కి వాట్సాప్ చేస్తే స్టాక్ అయిపోయినా పెట్టుకోండి. మళ్ళా స్టాక్ అయిపోతే మెసేజ్ పెట్టి నాకు చీర రాలేదంటే నాకు సంబంధం లేదు.
అయితే ఛాలెంజ్ ఏంటంటే
ఫస్ట్ ఆర్డర్కి 100 రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది ఈ పట్టు చీరల మీద. లే 500 ఇద్దామా?
అప్పులు అమ్మబడవు, అప్పు ఇవ్వబడదు. ఛాలెంజ్ ఏంటంటే ఎన్ని అమ్ముకొని నేను ఇంటికి వస్తే నేను వ్యాపారంలో సక్సెస్ అయినట్టు మా అమ్మాయి చెప్పింది నాకు. అందుకనే నేను ఇంకా రెడీ కూడా కాలేదు.
ఇంకోటి ఏంటంటే ఈ ఒక్కరోజే ఈ పట్టు చీర కాస్ట్ ఒక్కటి మనకి 2000 పడుతుంది. ఈ రోజు ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి 1500కి వస్తుంది. సో మా నాన్న అమ్మలేకపోతే మొత్తం మీకే. కానీ వీడియో ఇమీడియట్గా అయిపోయినట్టే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి.
నేను 10 గంటలకు బయలుదేరుతున్నా అమ్మకానికి,
ఆదివారం అమ్మకాలు
ఆదివారం అమ్మకాలు.
ఆహా, లాస్ట్ మిగిలిన చీర కూడా ఒకటి గివ్ అవే పెడతానని చెప్పు. ఈ పట్టు చీరలో మాత్రమే.
ఇవన్నీ గివ్ అవే పెడదాం. ఏమైంది?
ఇవన్నీ మటుకు నేను అమ్మగలిగితే ఓకే, అమ్మలే జాగ్రత్త, బరువు ఎక్కువగా ఉంది, ఈ పట్టుచీర బరువు ఎక్కువగా ఉంది.
బరువు బరువు ఉంది కొంచెం పట్టుకో.
అమ్మలేకపోతే మటుకు సబ్స్క్రైబర్లు మాకు మంచి కామెంట్లు పెట్టిన వాళ్ళు ఉంటారు చూసావా, ఎప్పటి నుంచో వాళ్ళందరూ సెలెక్ట్ చేసి ఒక్కొక్కరికి గిఫ్ట్ కింద ఇస్తాం.
గివ్ అవే. సరే ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చీరలు చూడాలనుకుంటున్నారా?
చూడాలనుకున్నారు చీరలు, మంచి మంచి పట్టు చీరలు చూడాలి
సో నేను స్టాక్ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా, సేల్ స్టార్ట్ అవుతుంది. మనకి శారీస్ మీరు ఖచ్చితంగా ఏమంటే వాట్సాప్ పెట్టండి.
చూస్తున్నారు, మీరు చూస్తున్నారు. ఇది వెంకటగిరి జరీ అంచు పట్టు చీర. ఇది వదిలే, ఇంకొకటి చూద్దాం. ఇది కొంచెం పెద్దదిగా ఉంది, ఇది కొంచెం బరువు ఎక్కువగా ఉంది, వెయిట్. ఇది అయితే అక్క చెల్లెలకి, పెద్దవాళ్ళకి, వయసులో బాగుండే వాళ్ళకి బాగుంటుంది, మహాలక్ష్మి లాగా ఉంటుంది కట్టుకుంటే.
ఇవేమో మనకి కుప్పడం,
ఇది కుప్పడం, ఇది అప్పడం. అప్పడం శారీస్ మేము అమ్ముతున్నాం స్పెషల్గా, ఇంతవరకు ఎవరు తేలేదు.
అవి వెంకటగిరి నాన్న.
ఇది వెంకటగిరి. ఇది వచ్చేసి గద్వేల్ గద్వా.
గద్వాల్. ఇవి 6 ఉన్నాయి మనకి.
ఇది వచ్చేసి
సో దీని ఈచ్ ప్రైస్ వచ్చేసి చాలా జాగ్రత్త పెట్టు.
ఇది చాలా కాస్ట్.
ఇవి 6 తెప్పించే సెట్, ఈచ్ ప్రైస్ వచ్చేసి ఇవి 2000 శారీస్. ఇవి వచ్చేసి మనకి 1800 అనమాట. ఇవి వచ్చేసి 1500. సో స్టాక్ అయిపోయినప్పుడు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి.
నేనైతే ఒకటే పని చేస్తున్నా, ఇప్పుడైతే బండి మీద కట్టుకొని వస్తున్నా. ఇక్కడ లోకల్గా తీసుకున్న వాళ్ళకైతే మరి చాలా రేట్ తక్కువకి ఇస్తా. ఆదివారం ఆ సండే స్పెషల్ ఆఫర్ ఇది. త్వరపడండి, ఆలోచించిన ఆశాభంగం.
సరే, ఇంతకీ చీరలు ఎలా ఉన్నాయో చూపించలేదు కదా.
1 2 3 4 5 6 7 8 9 10, 10,000 రూపాయలు అమ్ముకొని రావాలి.
10. సో ఫస్ట్ శారీ చూపిస్తున్నా, చూసావా నాన్న కలర్ ఎలా ఉందో?
వావ్
చూస్తు ఫస్ట్ మా నాన్న చూపిస్తా మీకు కాదు.
సూపర్. అసలు ఏంది ఈ గ్రీన్ కలర్ ఏంది, అసలు ఈ అంచు ఏంది, కథ ఏంది?
వావ్,
వాళ్ళు చూపించగా, వాళ్ళు చూపించగా, చూపిస్తే థ్రిల్లింగ్.
చూడాలని ఉందా ఇది? ఇవన్నీ మొన్న నేను తెప్పించా కదా శారీస్. దీంట్లో చినాన్ సిల్క్ శారీస్ ఒక 6 తెప్పించాను. దీంట్లో వచ్చేసి జార్జెట్, షైనీ జార్జెట్ శారీస్ ఒక 2, ఇవి డైలీ వేర్ శారీస్ ఒక 2. ఇవన్నీ కూడా అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయినాయి అనమాట. సో నేను పెట్టెలు కట్టి మా నాన్ని గ్రౌండ్లో వేసేస్తా అంటే తప్పు తప్పమ్మా, నేను వెళ్ళి చెత్తలో పడేస్తా అన్నాడు. సో అందుకని భద్రంగా పెట్టెలు మూట కట్టి మా నాన్నకి ఇస్తున్నా. ఉండు ఈ శారీస్ ఎవరు కొన్నారు చెప్తా.
చిన్నప్పుడు
ఈ 2 శారీస్ మన సబ్స్క్రైబర్ అనురాధ గారు కొన్నారు. ఈ 2 వచ్చేసి శైలజారాణి గారు కొన్నారు. ఇది వచ్చేసి మనకి రెడ్డి బ్రదర్ సౌజన్య గారు, ఇది శైలజారాణి గారు. ఇంకా ఈ 3 వచ్చి, ఈ 2 వచ్చేసి ఒక విశాఖపట్నంలో ఒక ఆయన ఉన్నారు, ఆయన పేరు చెప్పకూడదులే వద్దన్నాడు. ఇంకా 2, ఇంక ఇది ఒకటి ఎవరు కొన్నారు నాన్న?
అది
గుర్తు తెచ్చుకోండి నన్ను. ఎవరు కొన్నారు మా? ఒకటి నీకు కూడా గుర్తులేదా? 2 1 అనురాధ సిస్టరే కొన్నారు, మర్చిపోయినా.
నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, చిన్నప్పుడు మా పొలంలో పండిన మునక్కాయలు, గోంగూర ఈ అమ్మమ్మన్నారు, పావలా గోంగూర కట్ట, మునక్కాయ కూడా పావలే. నేను 4 బజార్లు తిరిగి మొత్తం సరుకు అమ్ముకొని ఇంటికి తీసుకెళ్ళా. అది అందువల్ల వ్యాపారం వెళ్ళ
నాన్న నిజంగా అమ్ముతావా చీరలు వేరే ఊరు తీసుకెళ్ళి?
వేరే ఊరికి నేను మాస్క్ వేసుకొని వేరే ఊరికి పోయి అమ్ముతా అంటే, ఈ చీరల వ్యాపారం అంటే తక్కువ కాదు, కానీ మనకు అలవాటు లేని వ్యాపారం కదా. దీంట్లో చాలా చెప్పాలి, ఆడవాళ్ళు మొత్తం బయట చేపిస్తారు, చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, మడతేసుకోవాలి.
మడతేసుకోవాలి.
వాళ్ళు ఆఫ్ రేట్ కడుగుతారు, మన కోపం వస్తుంది. ఆ కోపం రాకుండా వాళ్ళకి నిదానంగా నచ్చ చెప్పగలగాలి. ఆ రేట్లు ఎక్కువ చెప్పి తక్కువ తగ్గించాలి. చాలా తలకాయ నొప్పితో కూడిన పని చీరల వ్యాపారం అంటే.
అందుకని భద్రంగా అయిపోయిన పెట్టారు అనమాట, చెత్తలో పడేయడానికి మా నాన్నకి ఇస్తున్నాను నేను.
ఇస్తున్నా అంతేగాని నా వల్ల ఏ పని కాదు. ఏదైతే నేను ఆ సుత్తులు శానాలతో కొట్టుకోవడం మంచిది అనిపించింది నాకు టోటల్గా. కానీ ఏదో ఒక రోజు మటుకు బిజినెస్ అయితే చేస్తా.
శారీ బిజినెస్ మా అమ్మ చేత చేపిస్తారు, పట్టు శారీ బిజినెస్ చేస్తారు వీళ్ళు.
శారీ బిజినెస్ నేను అంత పట్టు తీసుకొస్తా, నిజం చెప్తాను, 100%. మేము తెచ్చే చీరలు మటుకు మినిమం వాళ్ళు ఎవరు అన్నారు కదా, హై క్లాస్లో ఉంటాయి 10,000, 15,000, 20,000 పట్టు చీరలు తెస్తా, గ్యారంటీగా తెస్తా.
అంటే తెస్తాం ఖచ్చితంగా, పట్టు చీరలు అయితే తీసుకొస్తాం. వాటి గురించి మనం గ్యాదర్ చేస్తున్నాం.
నేనైతే తేగలను, కొనేదానికి మీరు రెడీగా ఉండండి.
ఎక్కడ
పట్టు చీరలు అయితే తెస్తా. 5,000 పై మాటే, 5, 10, 15, 20,000, 25,000 దాకా తెస్తా.
అంత వద్దులే అయ్యా.
నేనైతే తెస్తా, రాబోయే రోజుల్లో తెస్తా.
ఒకటా?
ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెస్తా.
ఒకటి నీ హోల్సేల్ రేట్కి ఇవ్వరు మా, ఒక్కొక్కటి హోల్సేల్ రేట్కి.
ఆహా, అంటే ఎంత అని కాదు కానీ మంచి క్వాలిటీగా.
అయ్యా నువ్వు మినిమం 30, 40, 50 కొంటే ఇస్తారయ్యా.
తెస్తా, ఒక 5 లక్షలు పెట్టుబడి పెట్టి పట్టు శారీస్ అయితే తెస్తా. అంత క్లాస్గానే అమ్ముతా. మన సబ్స్క్రైబర్లు అందరూ రిచ్ రిచ్చో రిచ్.
మన సబ్స్క్రైబర్లు కూడా ధనవంతులు అయిపోవాలి.
మన సబ్స్క్రైబర్లు అందరూ రిచ్చేగా,
Yes, you are rich, we are rich.
Rich సబ్స్క్రైబర్లు కాబట్టి
వాళ్ళతో పాటు మనం కూడా ధనవంతులయ్యి మంచి మంచి పట్టు చీరలు తీసుకురావాలి.
మీరు ఇంటికాడ కూర్చుంటే మీకు కావాల్సిన డోర్ డెలివరీలో చీర వస్తుంది. మీరు అనుకుంటున్నారు ఈ రోజుల్లో ఎండలకి, ట్రాఫిక్లో, ఆ షాపింగ్ మాల్ ఆటో ఖర్చులు పెట్టుకొని రిసుకుపడి అలిసిపోయి అక్కడ పోయి కళ్ళు చెదిరి
ఆటో ఖర్చులు పెట్టుకొని, పైగా పిల్లల్ని వేసుకొని వాళ్ళు అంత ఖర్చు పెట్టాడా, ఐస్ క్రీమ్ అని కూల్ డ్రింక్ అని.
ఈ తలకానే పడే ఇంట్లో కూర్చొని ఆర్డర్ పెడితే హాయిగా డోర్ డెలివరీ మీకు ఇంటికి తీసుకొచ్చిస్తారు.
అది
మీరు
అదొకటి ఆడికి పోయినా మనకు నచ్చినవి ఉండవు, ఆడున్నయే తీసుకొచ్చుకోవాల్సి వస్తుంది.
అసలు నన్ను అడిగితే ఇంట్లో కూర్చొని షాపింగ్ చేయడం మంచి పని అండి. ఎందుకంటే మీరు ఇంట్లో నుండి బయటకు కదాలంటే మీ హస్బెండ్నో మీ ఫాదర్నో మీ కొడుకునో కదిలించుకోవాలి, రా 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 అని. వాళ్ళ కదలరు ఒక రాగాన. సో ఇట్లాంటి ఆఫర్
మీరు కష్టపడకూడదని మేము కష్టపడి మీకు సర్వీస్ చేస్తున్నాం
ఆయన చాలే కానీ ఇది బయట పడేసి రా పోయి.
ఇష్టపడి. చూడండి, రాబోయే రోజుల్లో ఇలాంటి ప్యాకింగ్లో మంచి మంచి పట్టు చీరలు వస్తాయి. చూశారు కదా,
అలాంటి ప్యాకెట్లు వందల కొద్ది పడేయాలని కోరుకుంటున్నా.
పడేయాలి, వందల కొద్ది పడేయాలి కోరుకున్నా. ఇది సండే వీడియో.
డబ్బాలు, ఖాళీ డబ్బాలు.
నేను ఒక డీజిల్ ఇంజిన్ మెకానిక్ పూర్తి ఆపోజిట్ వ్యాపారం చేయడం అనేది చాలా ఏమంటారు, చాలా ఇదే కదా. అంటే మాకు పూర్తిగా మడ్డాయిలు పూసుకునే పని, దాంట్లో నుంచి కొత్త క్లాత్లు, కొత్త కొత్త చీరలు అమ్మటం, రంగురంగుల చీరలు, చీరలమ్మ చీరలు, రంగురంగుల చీరలు, ఇంపైన చీరలు, సొంపైన చీరలు, సంక్రాంతి చీరలు.
ఆ పేర్లు తెలియాలి, జార్జెట్, చిఫాన్, చినాన్. ఈరోజు మీకు ఒక విషయం తెలుసా? మేము ఫస్ట్ టైం మా ఇంట్లో తిన్నాం, బ్రేక్ఫాస్ట్ తినట్లా, అదే టిఫిన్ తినట్లా. పొద్దున్నే నిన్న తిన్న పెసర దోశ అరక్క, పప్పుచారు అరక్క,
మా అమ్మాయి రాత్రి పోసిన పచ్చిపిండితోనే తిని అది అరక్క ఇవాళ ఉదయంలో నేను పడ్డ రసం, అందుకని రసం పెట్టుకుని తిన్నాం.
రసం
రసము చిక్కుడుకాయ తాలింపు, వేడి వేడి అన్నం.
నిన్న తెచ్చాను కదా చిక్కుడుకాయలు కాకరకాయలతో, వాటితో రసం పెట్టుకుని పెట్టాను.
పొద్దున్నే తింటున్నాం అన్నం.
పొద్దున్నే అన్నం తింటున్నా.
టైం ఎంత ఇప్పుడు?
ఎన్నమా
టైం ఎంతమ్మా?
ఏ వీడియో కరెక్ట్గా చెప్పని అడ్డం తగులుతావు. ఇది ఈరోజు మా వీడియో సండే.
అడ్డం తగలేదు కాదు నా నాకు. 9. మేము ఇప్పుడు అన్నం తినేసరికి 9:30 10:30 అయింది, 10 అయిద్దిలే.
రసము చిక్కుడుకాయ తాలింపు.
ఫస్ట్ టైం పొద్దున్న అన్నం తింటున్నాం.
ఆ.